एक, दो, तीन, एक, दो, तीन, एक।
एक,
दो, तीन, एक।
एक,
दो, तीन, एक, दो, तीन, एक।
श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड
आगे बढ़ेगा से चल पीछे गुड
1, 2, 3,
left right left left आगे बढ़ेगा पीछे गुड
1, 2, 3, right
left right left left बाएं good
left right check left right left left right left
left left left पत्र salute guard salute
go up 2 3 down 2 3 1 2 1 2 3 1 2 3 1 2 up 2 3 down 2 3 1 2 3 1 up
left right left left right left
left right left left right left left right
left सामने salute guard salute
go up 2 3 down 2 3 up 2 3 down 2 3 1 2 3 1 up
guard दाहिने
check 1 2 3 4 5 6 down left.
మీరు ఎప్పుడు బ్యాచ్?
98 బ్యాచ్.
ఎక్కడెక్కడ చేశారు?
Sir first posting Razole sir, second Ichikela చేశారు, నాగర్ కర్నూలు, అచ్చంపేట చేశారు, మక్తల్, తర్వాత మానపాడు, ఉండవల్లి.
ఇక్కడికి వచ్చి ఎంతకాలం ఉంటుంది?
6 మంత్స్ అయిపోయింది.
ఒకసారి మీ స్మాల్ సర్వీస్ అన్నీ ఎంట్రీస్ అవుతున్నాయి అమ్మ?
ఆన్లైన్.
ఉందా అసలు? లాస్ట్ ఎంట్రీ 2008 అంతే.
ఉంది.
25 మూడు ఫిజికల్.
నేను ప్రజలతో ఎలాంటి రిలేషన్ పెట్టుకోవాలి, వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్తో నాతో వచ్చి ఎంగేజ్ అవుతున్నారు, నన్ను ఇంటరాక్ట్ అవుతున్నారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ నా దగ్గర నుంచి తీసుకోవాలనుకుంటున్నారు అనేది మీరు క్లారిటీగా పెట్టుకుంటే మీకు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో కానీ మళ్ళీ ఇక్కడ కానీ మీరు ప్రశాంతమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి. అంతే తప్పితే ఊరికి మనం ఏదో చేసేసి ఏదో చేయండి, అక్కడేం చేస్తే ఇక్కడేం వస్తుంది, ఆ ఇసుక ట్రాక్టర్లు వెళ్తే ఏమొస్తుంది, వాడిని పట్టుకుంటే ఏమొస్తుంది, వీడిని పట్టుకుంటే ఏమొస్తుంది, అంత అవసరం లేదు. లైఫ్ చాలా సింపుల్, అర్థమవుతుంది. సో మీరందరూ కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా లక్కీగా చాలామంది ఆడపిల్లలు కూడా ఒకప్పుడు పోలీస్ స్టేషన్లో రాత్రిపూట ఈవినింగ్ 6 తర్వాత మరలా మార్నింగ్ వరకు ఉమెన్ పోలీస్ స్టేషన్లో పెట్టద్దు అని చెప్పి Supreme Court of India guidelines. ఇప్పుడు అట్లాంటిది మన డిపార్ట్మెంట్లోనే ఉమెన్ ఆఫీసర్స్ వచ్చారు, ఉమెన్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఉమెన్ హోమ్ గార్డ్స్ ఉన్నారు. రేపు వీళ్ళందరూ 30, 35, 40 ఇయర్స్, అందరూ 22, 23 ఇయర్స్ వాళ్ళే. వీళ్ళందరూ మినిమం ఒక 40 ఇయర్స్ ఉంటారు. ఇంకా ఇంకా రిక్రూట్మెంట్ జరుగుతూనే ఉంటారు. సో వీళ్ళందరినీ కూడా మనం ఎట్లా మన ఇంట్లో ఆడపిల్లల్ని చూసుకున్నట్టు ఎట్లా చూసుకోవాలి, వాళ్ళకి మనం ఎంత కంఫర్ట్ ఇవ్వాలి అనేది మనం చూడాలి. వాళ్ళకి ఒక వర్కింగ్ ఎన్విరాన్మెంట్ ఎట్లా కలిగించాలి. పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి వాళ్ళని మనం చాలా పాజిటివ్గా ట్రీట్ చేయాలి. అర్థమవుతుంది?